మీకు తెలుసా, అప్పట్లో మహేష్ చేయాల్సిన ఓ సినిమాతో lover boy Tarun blockbuster hit అందుకున్నాడని, ఆ సినిమా రిజల్ట్తో తన ఫిలిం కెరీర్లో ఒక్కసారిగా దూసుకుపోయాడని. ఆ సినిమా మరేదో కాదు, తరుణ్ కెరీర్లోనే వన్ ఆఫ్ the best మూవీగా tag తెచ్చుకున్న నువ్వు లేక నేను లేను మూవీ. 2002లో విడుదలైన ఈ సినిమా తెలుగు వాళ్లకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. తరుణ్ హీరోగా డైరెక్టర్ కాశీ విశ్వనాథ్ తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అయితే ఆ మూవీ తాలూకు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చేసింది. అదేంటంటే, మొదట ఈ సినిమాను మహేష్తో చేద్దామని ప్రొడ్యూసర్ సురేష్ బాబు అనుకున్నారట. అనుకోవడమే కాదు, డైరెక్టర్ కాశీ విశ్వనాథ్కి ఇదే విషయం కూడా చెప్పారట. అయితే అందుకు డైరెక్టర్ కాశీ విశ్వనాథ్ హీరోగా మహేష్ వద్దని సలహా ఇచ్చారట. మహేష్తో సినిమా చేసేందుకు అప్పటికే చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు క్యూలో ఉన్నారని, కనుక ఈ మూవీ లేట్ అవుతుందని చెప్పారట. దానికి బదులుగా తరుణ్తో తీసేస్తే త్వరగా సినిమా అయిపోతుందని, పైగా అంతకుముందు నువ్వే కావాలి సినిమా హిట్ అయిందని కూడా ప్రొడ్యూసర్కు వివరించారట డైరెక్టర్ కాశీ. ఆ మాటలకు సురేష్ బాబు కన్విన్స్ కావడంతో తరుణే ఈ సినిమాలో హీరోగా ఫిక్స్ అయ్యాడు. ఇదే విషయాన్ని గతంలో ఈ మూవీ ప్రొడ్యూసర్, డైరెక్టర్ కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.